గులింగ్ మేము అటు బాటి పోతున్నాం. ఇటు కొన్ని పండ్లు ఉన్నవి, మేము తీసుకొని
చేసుకొని చేసుకొని వస్తాము.
చేసుకొని తింటాం.
వచ్చేటప్పుడు ఏమైనా తినేసి వస్తాం. చెప్పు.
వచ్చేప్పుడు మేము తినేసి వచ్చాం. మీ బిడ్డ చూడండి.
Subscribe, like, share, comment, comment.
Bye.
Bye చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, మీ ఎట్లా నిలబడ్డదో మా లిట్టి పాప చూడండి, కోతి పిల్ల. ఏం చేస్తున్నావు లిట్టి? పింటూ ఏం చేస్తారు? ఎక్కడికి వెళ్తున్నాం మనం? లిట్టి ఎక్కడికి వెళ్తున్నాం? పెద్ద మమ్మీ.
మేము తినేసి తట్టు పిన్ని దగ్గరికి వెళ్ళి వచ్చాం.
పెద్ద మమ్మీ దగ్గరికి వెళ్తున్నాం.
మీ బిడ్డ చూసారా? Come on.
Come on, follow me.
Follow me. మా డాడీని చూపియాలా? ఇంకో డాడీ చూడు. గుండు బాస్.
ఎవరు డాడీ?
ఇంకో గుండు బాస్.
గుండు బాసా? ఏం తింటావు బయట ఇప్పుడు?
ఏం తినాలంటే అన్నీ తింటాం. మా మమ్మీ చెప్పిన అన్నీ తినొచ్చాం.
అన్ని తినేస్తావా? పైసలు లేవు మళ్ళీ నా దగ్గర, ఎట్లా?
పైసలు లేకపోతే ఇంకో గుండు దారి కట్టుతారు, గుండు దారి.
అట్లా అనుకోకండి, వాళ్ళ డాడీని ప్రేమగా పిలుస్తుంది గుండు డాడీ అని, బ్యాడ్గా అనుకోకండి. చెప్పేది తీస్తున్నా కదా నిన్నే వీడియో. నేను నాకు కాంపిటీషన్ ఏ విషయంలోనైనా ఫస్ట్ తినే ఉండాలి. దీన్ని లేకుండా ఏం చేయలేను ఫ్రెండ్స్. అది చిన్న పని అయినా పెద్ద పని అయినా, పెద్ద వాళ్ళు చేసేదైనా చిన్న వాళ్ళు చేసేదైనా ప్రతి ఒక్కటి తిని ఉండాలి అందులో. చెప్పు. ఎవరో అంబులెన్స్ లో వెళ్తుర్రు, వాళ్ళు ఎవరైనా సరే సేఫ్ గా మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలని కోరుతున్నాను. బండిలో పెట్రోల్ లేదు, పెట్రోల్ అయిపోయిందని పోసుకుందామని వెళ్తే ఫుల్ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ రిటర్న్ అయిపోతుండు, వేరే పెట్రోల్ బంక్ చూద్దామని. ఇంకా వేరే పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తున్నాం. నైట్ అవుట్ ఇలా పిల్లలతో వెళ్ళడం హ్యాపీగా అనిపిస్తుంది చాలా. ఇది మా సంగారెడ్డి, ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా మా సంగారెడ్డిలో. ఇలా అంటే ఎంత బాగుంది అంటే నాకు సంగారెడ్డి అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగి స్కూల్ కాలేజ్ అంతా ఇక్కడే.
చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఎక్కడికి వెళ్ళకపోతే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఒక 2 డేస్ అట్లా 2-3 డేస్ అని ఉండడం తప్ప ఇంకంతకన్నా ఎక్కువ రోజులైతే నేను ఉండలేను, అస్సలు వదిలిపెట్టి ఉండలేను సంగారెడ్డిని. అంటే ఎవ్వరు ఏ విలేజెస్ ఉన్నా వాళ్ళ విలేజ్ అంటే వాళ్ళకు ఒక హైప్ ఉంటుంది కదా. నాకు కూడా మా సంగారెడ్డి అంటే చాలా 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 ఇష్టం. మీలో ఎంతమందికి మీ ఊరంటే ఎంత ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
కామెంట్ సబ్స్క్రైబ్ అన్న.
2-3 పెట్రోల్ బంక్స్ తిరిగి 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 లాస్ట్కి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ పెట్రోల్ పోసుకొని మళ్ళీ మా ప్రయాణం మొదలు. ఏం చేస్తున్నావు అంటే ఎక్కడికైనా ఈ ఆడుడు మాత్రం తప్పదు కదా లిట్టి నీకు.
మమ్మీ
ఆరా ఆరా రా తొందరగా వెళ్దాం, డాడీ వెళ్ళిపోతాడు మళ్ళీ.
ఎంత
ఏడికి చెప్ప, ఒక స్టెప్ అయ్యి మన సబ్స్క్రైబర్స్కి అంతా ఒక స్టెప్ అయ్యు, డాన్స్ స్టెప్ అయ్యు, పాట పెట్టకుండా చెయ్యి, ఎక్స్ప్రెషన్స్. ఏ పాట అది? నువ్వు చేయబెట్ట. మా బాబు ఏది చెయ్యడు, చాలా డీసెంట్ బట్ చాలా అల్లరి. ఈమె చూడు అసలు వాడిని ఊరుకొనే ఊరుకొనియదు.
చదువులో మాత్రం ఎక్కువ.
చదువులో ఆమె కూడా చదువుతుంది, ఆమె కూడా మంచి మార్క్స్ వస్తుంది.
మమ్మీ మమ్మీ నాకు అన్నీ నాకు వచ్చినది.
చదువుట్లో ఒక్కటి దాంట్లోనే ఉన్నాడు, అన్నిట్లో డల్లు. ఇంకా ఈమె అన్నిట్లో ఉన్నది, చదువులో డల్లు.
మమ్మీ నాకు నేను కాసిన ఫస్ట్ అన్ని కాసులు చాలు.
తాడా నువ్వు ఫస్ట్, నువ్వు తాడా ఏమంట?
ఏమంటా
ఏయ్ అలా చెయ్యొద్దు అన్నని. వాళ్ళ అన్నని కొట్టి మళ్ళీ ఈమెనే కొట్టిందని చెప్తుంది రివర్స్. వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్ మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. మా కజిన్ సిస్టర్ లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. దత్తప్రసన్న దగ్గర, దత్తప్రసన్న దగ్గరకు వచ్చినాం. అడుగుతున్నారు ఎవరి దగ్గరకు వచ్చారు అని. సరే మెల్లిగా వేస్తా, తాడు పెట్టొద్దు.
పోతాడా?
ఇటు పెద్దమ్మని దగ్గర కొంగని గట్టిగా పట్టేసుకొని ముద్దులు ఇస్తావా? ఇస్తావా? మా అక్కకు ఇద్దరు అబ్బాయిలే, అమ్మాయిలు లేరు. మా లిట్టి పాప అంటే మస్తు ఇష్టం. లిట్టి పెద్దమ్మ నిన్ను బాగా ఇష్టపడుతుంది కదా.
ఆపండి.
ఆపుండా అదే ఆగుతుంది బిడ్డ. నడు.
డోర్ మెల్లగా పెట్టు, తీ డోర్ కొట్టు, కొట్టు, తీ, వెళ్ళు. సిగ్గుపడుతున్నావా? దా. Hi hi, hello. అంతా ఫోన్ పిచ్చి చూడండి. హాయ్ హాయ్. మా పెద్ద కొడుకు, క్యూట్ క్యూట్ బాయ్. హాయ్. నీకు ఎప్పుడు నొప్పి ఉంటుంది? మా అక్క. యూట్యూబ్ ఛానల్ పెట్టినా కదా, ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ పెట్టినాక నీ వీడియో పెడతా. పెద్ద మమ్మీ దగ్గరికి వెళ్ళింది మా అక్క. So beautiful person. కానీ వ్యూస్ వచ్చినా రాకున్నా పెడతాను. ఇది నాకన్నా పెద్దది కానీ నాకన్నా చిన్న గుర్తది. యూట్యూబ్ ఛానల్ పెట్టినా కదా, ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ పెట్టినాక నీ వీడియో పెడతా. పెద్ద మమ్మీ దగ్గరికి వెళ్ళింది మా అక్క. So beautiful person. కానీ వ్యూస్ వచ్చినా రాకున్నా పెడతాను. ఇది నాకన్నా పెద్దది కానీ నాకన్నా చిన్న గుర్తది. ఏం చేద్దాం, ఈ భారీ పర్సనాలిటీలతోని చాలా అవస్థ పడుతాడు. ఇంత బ్యూటిఫుల్గా ఎట్లా మెయింటైన్ చేస్తావక్క?
మా ఆయన తింటుంటా.
మా అక్క వాళ్ళ పిల్లలు ఇక అయిపోయారు. మా పింటుని తీసుకొని వెళ్ళిపోయారు. మా అక్క ఇక మా లిట్టిని వదలదు ఇక. ఏమే?
ఇప్పుడు వస్తా.
ఏడికోతున్నావు హీరో? ఏడికోతున్నావు కెవి? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పుడా, హాయ్ చెప్పండి. చూడండి.
వీళ్ళని తీసుకో అప్పుడప్పుడు.
వీడు క్యూట్ ఉంటాడు, క్యూట్. యూట్యూబేరా?
మరి ఇంత పెద్దగా ఇచ్చినావా? సరిపోతుందా నాకు?
మొత్తం బాక్స్.
ఇంకా కావాలా హల్వా?
రెండు బాక్సులు తెప్పిస్తారంట.
నీకు ఇట్లాంటివి అయితే వద్దు.
సెల్వి తమ్ముడికి ఇదిగో.
ఏం తీసుకున్నావు లిట్టి పెద్ద మమ్మీ దగ్గర?
డైలీ.
చాక్లెట్స్.
Daily daily.
మా అక్క వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూమ్. అంటే మొత్తం మెస్సీ మెస్సీగా ఉంది, చూపియా. ఇది హాల్, ఇదంతా హాల్. ఇది డైనింగ్ the, కానీ అక్క వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ చేసుకోరు అన్నట్టు. ఇది కిచెన్, అక్క వాళ్ళ ఇల్లు. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లోనే టీవీ పెట్టుకున్నారు. ఏం కాదక్క, ఇంట్లో అందరింట్లో ఇట్లనే ఉంటది అక్క.
అదే చెప్తున్నా.
అందరి ఇంట్లో ఇట్లనే ఉంటది. వీడియోలు తీసే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు కొంచెం అన్ని ఇంట్లో నీట్నెస్ చేసుకొని చేస్తారు. మేము సడన్ గా వచ్చినాం అక్క వాళ్ళ దగ్గర కాబట్టి అక్క వాళ్ళ ఇల్లు ఇట్లుంది. పిల్లలు ఉన్న దగ్గర ఎవరి ఇంట్లోనైనా ఇలానే ఉంటది. అవునా కాదా చెప్పండి మీరే.
కానీ మేము ఎవరిని చూడు బిల్డప్ ఇస్తాం.
2 నిమిషాలు మమ్మీ డాడీకి నువ్వు దాటమంట తినటం నువ్వే అలా మేము ఒక తినకుండా మేమైతే హోటల్కి వచ్చినాం. ఇది అట్ట తెప్పించినాము. మేము ఇది చెప్తా చూడమా, బాగున్నది.
బాగుందా?
ఇప్పుడు బాగుంది. ఇప్పుడు ఇది టేస్ట్ చూస్తున్నా. కాయచున్న ఫ్రెండ్స్,
ఏంది ఏంది
కాయకున్న ఫ్రెండ్స్, मैं भी तो खाऊंगे।
బాగుందా?
అంటే ఇది తాగుతున్నా
ఏం తిన్నావు?
నువ్వు
బాగుందా ఫుడ్? బాగుందా?
Egg legs, egg Manchuria, noodles, ఇంకేమో Thums Pepsi.
Manchuria, noodles, Pepsi, Pepsi, 7 Up. బాగుందా ఫుడ్? బాగుందా?
ఒకటైతే తాగేద్దాం, ఏదైతే తెచ్చుకుంటే చూడు. ఇది ఒకటి మా మమ్మీ వాళ్ళు తాగేసినారు,
నీకు ఇయ్యలేదా?
మన తాగేసిన. ఇది టేస్ట్ చూడమా, పుల్ల బాగున్నది. మీ బిడ్డ కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.